ఖమ్మం జిల్లా కల్లూరు మండలం ఎన్ఎస్పి ఎస్టీ కాలనీలో పిఎన్ కేర్ ఫైనాన్స్ సిబ్బంది దౌర్జన్యం కలకలం రేపింది. ఆర్థిక ఇబ్బందుల కారణంగా లోన్ బకాయి చెల్లించలేకపోయిన కుటుంబాలపై ఫైనాన్సర్లు హద్దుమీరి వ్యవహరిస్తున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాలనీలోని పలువురికి పిన్ కేర్ ఫైనాన్స్ సంస్థ లోన్లు మంజూరు చేసి నెలకు కొన్నిసార్లు 15 రోజులకు ఒకసారి వసూలు చేస్తోందని బాధితులు తెలిపారు. లోన్ తీసుకున్న మహిళ అనారోగ్యంతో హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉండగా కొంత గడువు ఇవ్వాలని కుటుంబ సభ్యులు వేడుకున్నప్పటికీ ఫైనాన్సర్లు పట్టించుకోలేదని ఆరోపించారు. దీనికి తోడు షూరిటీగా ఉన్న వ్యక్తి ఇంట్లో అక్రమంగా చొరబడి తన ఇంట్లో లేని సమయంలో టీవీ, గ్యాస్ సిలిండర్, ఫర్నిచర్ వంటి సామాన్లను బలవంతంగా బయటకు తీసుకెళ్లేందుకు ప్రయత్నించారని తెలిపారు. ఈ విషయం తెలుసుకుని స్థానికులు అడ్డుకోగా ఫైనాన్స్ సిబ్బంది దౌర్జన్యానికి దిగారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. లోన్ కడతామని ప్రాధేయపడుతూ ఉన్నప్పటికీ కూడా ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ మీరు చనిపోతే ఇన్సూరెన్స్ వస్తే మాకు సరిపోతుంది మనోవేద కలిగించే వ్యాఖ్యలు చేశారని బాధితులు వాపోయారు.
నేను మా ఆమె పుట్టింటికి పోయింది, నేను సత్తుపల్లి పోయినా కిరాయికి.
పోయిన తెరాకు పోయింది.
నేను లేకముందు ఇంట్లోకి వెళ్ళి టీవీ, గ్యాస్ బండ నా పర్మిషన్ లేకుండా మొత్తం తీసి బయట తీసుకొచ్చేసారు.
గ్యాస్ బండ, టీవీ చేతులు పీకేస్తున్నారండి.
ఆమె ఉన్నందుకు
పీకేట
అసలు.
పీకేస్తున్నారు.
చచ్చిపోయిందని రికార్డ్ తీసేయండి అని కూడా అన్నాడు.
మాట్లాడతారా లేదండి? ఊరికే మాట్లాడకుండా అయితే ఉండరు కదా.
అనకముందే క్లోజ్, నువ్వు చావు, నేను క్లోజ్ చేస్తా అండు
నేనేమైతే అట్లా అనలేదు. ఒకటి గుర్తుండండి, వాళ్ళు ప్రతిదానికి.
అండి. ఇగో అది కాదు, చచ్చు పనికి నాకు నెలకు 2000 పింఛను వస్తాయి. ఆ 2000 పింఛన్లో 1000 రూపాయలు నెలకు కడుతున్నాను చెప్తున్నా నేను. నా మీద గొట్ట దౌర్జన్యం చేసి లాక్కొచ్చారు. మాది కూడా లాక్కొచ్చారు. ఆ పిన్కేర్ బ్యాంక్ మేనేజర్ అంటది. ఆ సార్ తీసుకొచ్చి మావి కూడా అంతే గోగోలు చేసిండు నన్ను కూడా. నాకు వెనక ముందు ఎవరు లేరు, మేము కూడా కడతాను కుక్కిరి బిక్కిరిగా. మాకేం ప్రాణం బాగోట్లేదు, కడతానని చెబుతున్నాం, కట్టనని చెప్పట్లేదు. మీ శాంతం ఎగ్గొడుతున్నాను కూడా మేము చెప్పట్లేదు, కడతానే చెబుతున్నాం, కానీ వింటలేదు. దయచేసి మీరే ఏదో ఒకటి నిర్ణయించండి, దయచేసి ఏదో ఒకటి నిర్ణయించండి. మేమైతే కట్టుకుంటున్నామని చెబుతున్నాం. మొత్తం కట్టలేకపోతున్నాం. 320 రూపాయలు కట్టాలి, మేము కట్టలేకపోతున్నాం. 2 1500 కడుతున్నాం నెల నెలకి.